హైదరాబాద్లో ట్యాంక్ బండ్ తరహాలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో తారకరామ సాగర్ నిర్మించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నలభై ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో తారకరామ సాగర్, వావిలాల పార్కును తీర్చిదిద్దారు. మినీ ట్యాంక్ బండ్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ తారకరామ సాగర్ వైకాపా ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల నిర్వహణకు కరువై అస్తవ్యస్తంగా మారింది.
నలభై ఐదు ఎకరాల విస్తీర్ణం, చెరువు మధ్యలో యాభై అడుగుల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం, పక్కనే అందమైన వావిలాల పార్క్, పిల్లలు ముచ్చటపడే బోటింగ్, వీటన్నింటి కలయికతో ఆహ్లాదానికి అసలైన చిరునామాగా సత్తెనపల్లిలో తారకరామ సాగర్ను కోడెల హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేసింది. పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఈ తారకరామ సాగర్ వావిలాల పార్కును రెండు వేల పంతొమ్మిది జనవరిలో ప్రారంభించారు. నలభై ఏళ్లుగా మున్సిపాలిటీగా ఉన్న సత్తెనపల్లిలో ఒక్కటంటే ఒక్క పార్కు లేకపోవడంతో తారకరామ సాగర్ నిర్మాణంతో స్థానికులు సంతోషపడ్డారు. పరిసర ప్రాంత వాసులు సైతం కుటుంబ సభ్యులతో వచ్చి సరదాగా గడపడంతో తారకరామ సాగర్ కలకలలాడింది. మినీ ట్యాంక్ బండ్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ ప్రాంతం గత ఐదేళ్ల వైకాపా పాలనలో సమస్యల నిలయంగా మారింది. వాకింగ్ ట్రాక్, గార్డెన్ నిర్వహణ గాలికి వదిలేయడంతో మహిళలు, వృద్ధులు వాకింగ్ చేయలేని పరిస్థితి నెలకొంది. పిచ్చి మొక్కలు పెరగడం వల్ల పాములు, విషపురుగుల సంచారం ఎక్కువైంది. పిల్లలను పార్కుకు తీసుకురావాలంటేనే తల్లిదండ్రులు బెంబేలెత్తిపోతున్నారు. సాయంత్రం మందుబాబులకు అడ్డాగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఐదేళ్లలో అసలు ఏం చేయలేదు సార్. ఇది మొత్తం ఈ ట్రాక్ మీద జనాలందరూ సాయంత్రానికి తిరిగేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎవరు రావట్లేదు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మందు తాగుతున్నారు. ఇక్కడ చెట్లు కూడా పెరిగిపోయింది, అసలు మెయింటెనెన్స్ అనేది లేదు. ఎవరన్నా రావాలంటే ఈ పాములు ఈ అనేది భయపడి ఎవరు రావట్లేదు సాయంత్రానికి. ఫస్ట్లో పార్క్ అయితే seven six to nine P M దాకా ఉండేది. ఇప్పుడు అసలు అది కూడా లేదు, ఫోర్ టు సెవెన్ అని పెట్టారు. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం, మున్సిపాలిటీ వారు దీనిని కొంచెం అభివృద్ధి చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
దీన్ని గత ప్రభుత్వం ఐదేళ్లుగా పూర్తిగా విస్మరించింది. సాయంత్రాలు మద్యం బాబులకి అడ్డాగా తయారైంది. నైట్ దీపాలు లేవు, బోటింగ్ ఉండేది, అది తీసేశారు. ఇంకా పార్క్ పిల్లలకి పార్క్ సరైన మెయింటెనెన్స్ లేదు. ఆ పార్క్లో ఉన్న ఆట వస్తువులన్నీ పాడైపోయినాయి. పాములు అవి తిరగడం, జనాలు ఎక్కువ రాకపోవడం, ఆకతాయిల అల్లర్లు, మందు తాగటం, ఇవన్నీ ఇక్కడ బాగా నిత్యకృత్యాలుగా తయారైనాయి. ఆడవాళ్ళు, పిల్లలు వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కొంత సెక్యూరిటీ ఏర్పాటు చేస్తే మంచిది.
పర్యాటకుల్ని, చిన్నారుల్ని ఆకట్టుకునేందుకు తెలుగుదేశం హయాంలో అందుబాటులోకి తెచ్చిన బోటింగ్కు అన్ని వర్గాల నుంచి ఆదరణ దక్కింది. టికెట్ల విక్రయం ద్వారా మున్సిపాలిటీకి కూడా ఆదాయం వచ్చింది. వైకాపా ప్రభుత్వం అధికారంలో వచ్చాక తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందనే అక్కసుతో బోటింగ్ను, తారకరామసాగర్ నిర్వహణను పూర్తిగా పక్కన పెట్టేసింది. కనీస పర్యవేక్షణ కరువై సమస్యలు పెరిగిపోయాయి. తారకరామసాగర్లో చేపలు పట్టేందుకు కొందరు చుట్టూ ఉన్న ఫెన్సింగ్ తొలగించారు. ఫలితంగా వాకింగ్కి వచ్చేవారి భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఇటీవలే ఈ చెరువులో ఓ బాలుడు మృతి చెందాడు. భద్రతా వైఫల్యం, సిబ్బంది లేకపోవడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో గత నాలుగు సంవత్సరాలుగా ఈ తారక రామసాగర్ పార్క్ అభివృద్ధికి సంవత్సరానికి ముప్పై లక్షల చొప్పున ఒక కోటి ఇరవై లక్షలు నాలుగు సంవత్సరాలకు గాను సత్తెనపల్లి మున్సిపాలిటీ నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ విడుదల చేసిన నిధులను సక్రమంగా వినియోగించుకోవటానికి వినియోగించకపోవటానికి కారణంగానే ఇక్కడ భద్రతా వైఫల్యాలు, ఈ పార్కు తారక రామసాగర్ దయనీయ స్థితికి చేరుకోవడానికి కారణం. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి నూతన ప్రభుత్వం ఇక్కడ తారక రామసాగర్లో జరిగిన అవినీతి, అవకతవకలు, అదేవిధంగా భద్రతా వైఫల్యాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో ఈ చెరువుల పూడికి కూడా పోయిన సంవత్సరం కూడా తీయపీయటం అనేది జరగలేదు. అంతేకాకుండా ఇన్ని నిధులు కేటాయించినప్పటికి కూడా వాటిలో ఏ విధంగా దుర్వినియోగం జరిగింది లేదా సద్వినియోగం చేస్తే దేనికి ఖర్చు పెట్టారనే దాని మీద కూడా స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. భవిష్యత్తులో ఉన్న మరి ఏ సంకల్పంతో అయితే కోడెల శివప్రసాదరావు గారు నిర్మించారో వాకింగ్ ట్రాక్ని, అది ప్రజలకి ఆరోగ్యానికి కానీ ఆహ్లాదానికి ఉపయోగపడే విధంగా సంబంధిత అధికారులు నిర్వహించాలని కోరుతా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో అంబటి రాంబాబు గారు ఇక్కడ గెలిచిన తర్వాత గత ప్రభుత్వం చేసింది మనం ఎందుకు చేయాలని చెప్పేసి పూర్తిగా నిర్లక్ష్యానికి వదిలేశారు. దాని ద్వారా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలుషితం చేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. పెద్దలు గౌరవనీయులు కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు. డాక్టర్ కోడెల గారి ఆశయాలు కొనసాగింపుగా కన్నా లక్ష్మీనారాయణ గారు మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని, అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి అలాగే వాకింగ్ ట్రాక్కి లైటింగ్ ఏర్పాటు చేసి అలాగే ఈ పార్క్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
తారకరామసాగర్ ఈ పరిస్థితికి వైకాపా ప్రభుత్వం, మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబే కారణమని స్థానికులు మండిపడుతున్నారు.
ఐదేళ్ల పాలనలో వైకాపా ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేసింది, ప్రభుత్వ ఆస్తులను నిర్వీర్యం చేసింది. అలా దెబ్బతిన్నదే సత్తెనపల్లిలోని ఈ తారక రామసాగర్ ప్రాజెక్టు. ప్రభుత్వం పాలకులు ఇప్పటికైనా స్పందించి పార్కును మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలని చెప్పి ప్రజలకు ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని చెప్పి కూడా వారంతా కోరుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.